హాయ్ అందరికీ. మరి ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, ఇలా మన చెట్టుకి కాసిన ఎక్కువ మామిడికాయలు ఉన్నా సరే, అలాగే మార్కెట్లో దొరికిన మామిడికాయలైనా సరే, ఇదిగోండి ఈ విధంగా అయితే చెక్కి తీసేసుకుని మామిడికాయ ముక్కలు ఎండలో పెట్టుకుని సంవత్సరం అంతా వాడుకోవచ్చండి. ఇలా మామిడికాయ ముక్కలు కోసేసుకుని చక్కగా ఉప్పులో వేసుకుని ఎండలో పెట్టుకుంటే మనం ఏ కూరల్లో కావాలన్నా సరే చక్కగా మామిడికాయ ముక్కలు గుప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. చింతపండు వాడక్కర్లేదు. చక్కగా మామిడికాయ ముక్కలు వేసుకుంటే మంచి రుచిగా కూడా ఉంటాయి కదా. మరి ఇదిగోండి మామిడికాయ ముక్కలన్నీ కూడా కోసేసుకున్నాము. ఇలా కోసేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇలా కిందకి పైకి చక్కగా కలిసేటట్టు కలిపేసుకుని ఇదిగోండి ముక్కలన్నీ కూడా బాగా కలిసిపోయినాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత మళ్ళసటి రోజున కూడా గరిటె పెట్టుకుని ఇలాగ ముక్కలు కలుపుకోవాలి. మళ్ళీ ఉదయాన్నే ఈ విధంగా కలిపేసుకుంటే మళ్ళీ ముక్కలు కింద నుండి పైకి చక్కగా కలుస్తాయి. ఉప్పు అనేది చక్కగా పడుతుంది ముక్కలకి. ఇదిగోండి ఇది మూడో రోజు. మూడో రోజున ముక్కలు ఈ విధంగా ఇదిగోండి ఈ విధంగా ఎండలో ఒక కవర్ వేసుకుని ఆ కవర్ మీద ఈ విధంగా పల్చగా ఆరబెట్టుకుంటే, ఇదిగోండి కవర్ మీద చక్కగా ఆరబెట్టేస్తున్నాను కదా. ఇలాగ ఆరబెట్టేసుకున్నారంటే మరి సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి ముక్కలు. మీరు ఏ కూరలో కావాలన్నా చక్కగా వేసుకోవచ్చు. మామిడికాయల సీజన్ అయిపోయింది అనుకోకుండా మామిడికాయలు ఉన్నప్పుడే ఈ విధంగా ఎండలో పెట్టుకుని ఆరబెట్టుకుని ఇంట్లో స్టోర్ చేసుకున్నారంటే ఏ కూరలో కావాలన్నా చక్కగా ఈజీగా ఒక గుప్పుడు ముక్కలు వేసుకోవచ్చు. చింతపండు లేకుండానే కూర రెడీ అయిపోతుంది మంచి రుచిగా. ఇదిగోండి ఇలాగ 2 రోజులు ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా ముక్కలన్నీ ఎండిపోయినాయండి. ఇలాగ బాగా ఎండితేనే ముక్కలు అనేవి నిల్వ ఉంటాయి. పచ్చి పచ్చిగానే ఉంటే బూజు వచ్చేస్తాయి, పనికిరావు మనం వాడుకోవడానికి. ఇదిగోండి ఈ విధంగా 3 రోజులు ఎండబెట్టుకుంటే చక్కగా ముక్కలన్నీ కూడా ఇలా బాగా ఎండిపోయినాయండి. ఈ విధంగా ఎండాలి ముక్కలన్నీ కూడా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇదిగోండి ఎన్ని ముక్కలైనాయో, ఎంత బాగా ఎండినాయో కదా. ఇలాగ ఎండిన ముక్కలన్నీ కూడా ఓ డబ్బాలో స్టోర్ చేసుకుంటే చక్కగా ఏ కూరలన్నా వేసుకోవడానికి. మరి ఎండాకాలంలోనే ఇలా ముక్కలు ఎండబెట్టుకుని ఇంట్లో రెడీ చేసుకుని పెట్టుకోండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.